అంగన్వాడీలపై ఎస్మా చట్టాన్ని ఉపయోగించడం, అంగన్వాడీలపై ఎస్మా చట్టాన్ని ఉపయోగించడం ప్రభుత్వం మొండి వైఖరి. Down down CM, down down CM, down down CM. సిగ్గు సిగ్గు ఎస్మా చట్టాన్ని ఉపయోగించడం అంగన్వాడీలపై.
ఏలూరు ప్రాజెక్ట్ అధ్యక్షురాలు టి రజని మాట్లాడుతున్నాను. ఈ రోజుకి మేము 40వ రోజు మరి సమ్మె పోరాటం చేస్తూ, ఈ సమ్మె మేము ఈ 40 రోజులుగా ధర్నాలు చేస్తుంటే కనీసం సీఎం గారు మా గురించి మా గోడు వినట్లేదు. ఇంకా మా పట్ల మొండి వైఖరిగానే ప్రవర్తిస్తున్నారు. మీరు మొండి వైఖరిగా ప్రవర్తిస్తే మీకంటే జగమొండులు మేము. ఒకసారి గమనించండి. మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా యొక్క కోరికలు మీరు నెరవేర్చకపోతే మా పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తాము. రానున్న కాలం తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు అనుకుంటున్నారు మేము తాళాలు పగలు కొట్టించాం, సచివాలయ సిబ్బందితో మరి సెంటర్లు తెరిపించాం, ఏదో విధంగా WPS టీహెచ్ఆర్లు పంచుతున్నాం, తర్వాత ఎస్మా చట్టాన్ని ప్రయోగించాం, షోకాజ్ నోటీస్ ఇప్పించాం. మేము జడిసిపోయి సెంటర్లకు వచ్చి మేము కూర్చుంటాం అనుకుంటున్నారా? మా న్యాయమైనటువంటి కోరికలు కనుక మీరు తీర్చకపోతే మేము సెంటర్లు కాదు కదా, మమ్మల్ని ఏమీ కూడా కదపలేరు, మెదపలేరు. ఒకసారి గుర్తుపెట్టుకోండి సీఎం గారు, మేమేమి మీ యొక్క ప్యాలెస్ రాసామని తాడేపల్లి మీ ప్యాలెస్ మేము రాయిస్తామంట్లా, మీ ఆస్తులు మేము ఇవ్వమని చెప్పట్లా. మమ్మల్ని ఈ 40 రోజుల్లో కూడా మాకు వచ్చే పండుగల్లో కూడా మీరు మమ్మల్ని చాలా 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 మరి మమ్మల్ని ఉసురు అనిపించారు. అక్కా చెల్లెళ్ళ ఉసురు మీకు ఊరికే పోదు. మీకు తెలుసు ఆడపడుచుల ఉసురేంటో మీకు తెలుసు. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. అమ్మని చెల్లినే బయటికి పంపించినాడు, నీకు ఆడపిల్లల బాధ ఏం తెలుస్తుంది? ఒకసారి గ్రహించు. మేము రోడ్ల మీద కూర్చొని జనవరి క్రిస్మస్ పండుగ జరుపుకున్నాము, జనవరి 1 జరుపుకున్నాము, మరి సంక్రాంతి పండుగలో మేము రోడ్ల మీద జరుపుకున్నాం. మాకేమి ఇదేమి కొత్త ఏం కాదు. ఇకనైనా ఒకసారి గుర్తుపెట్టుకో, నువ్వు గనక మా యొక్క న్యాయమైనటువంటి కోరికలు తెలంగాణ కన్నా అదనంగా వేతనం 1000 రూపాయలు ఇస్తానటువంటి హామీ ఇచ్చావు ఎన్నికల ప్రచారంలోని. ఆ ప్రచారంలో ఇచ్చిన హామీ ప్రకారం కనుక నువ్వు నెరవేర్చకపోతే ఇకనైనా నిన్ను ఏ విధంగానైతే బటన్ నొక్కి నిన్ను గద్దె ఎక్కించామో అదే బటన్తో మళ్ళీ నిన్ను గద్దె దింపడానికి సిద్ధంగా ఉన్నాం. ఇకనైనా మా యొక్క పోరాటం ఏంటో గుర్తుపెట్టుకో. అంగన్వాడీలు అంటే ఆషామాషా కనపడుతున్నావా?
అంగన్వాడీ అక్క చెల్లెళ్ళు అంటే నీకేమైనా చులకన భావం ఉందా? ఒకసారి గుర్తుపెట్టుకో. నువ్వు ఒకసారి గుర్తుపెట్టుకో. నువ్వును మీ భారతమ్మ గారు కలిసి భోగిమంటల్లో ఎదురుగా కూర్చోబెట్టుకొని భోగిమంటలు వేసేవే, ఆ విధంగా మేము భోగిమంటలు వేసుకొని మా ఇళ్ళ దగ్గర మా కుటుంబ సభ్యులతో మేము పండుగలు చేసుకోలేమా? ఏ మేమంటే ఎలా కనపడ్డావు నీకు? నీవు ఇచ్చిన హామీ నెరవేర్చు, నీకు అంత బాధ? నువ్వేమి నీ ఆస్తిలే మాకు రాసి ఇవ్వట్లేదు కదా. నువ్వు హామీ ప్రకారం ఇవ్వు. ఆ హామీ ప్రకారం తెలంగాణలో ఇవాళ కొత్త ప్రభుత్వం 18,000 ఇస్తుంది. ఆ కొత్త ప్రభుత్వం పాటుకు మాకు కూడా సమానంగా చేయి, లేకపోతే దాని మీద 1000 రూపాయలు పెంచు. లేకపోతే మాత్రం నీకు రానున్న కాలం తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ విధంగా ఈ పోరాటాన్ని ఇంతటితో ఆపం. రాస్తారోకో చేస్తున్నాం. రాస్తారోకోలు ఇదే కాదు, మొత్తం రాష్ట్రాన్ని స్తంభింపజేస్తాం. 4 రోజుల నుండి మా రాష్ట్ర నాయకులు ఆమరణ నిరాధ్యక్షులు కూర్చున్నారు. వారికి గాని వివిధ మండలాలు చేస్తున్న నిరాధ్యక్షులు ఉన్నటువంటి సోదరులు గాని ఏమైనా ప్రాణహాని కనుక కలిగిందా రానున్న కాలంలో తగినటువంటి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తున్నాం.
పిల్లల కన్నా తల్లి ఒకరు, పిల్లల్ని పెంచుతున్న తల్లిలు అంగన్వాడీ కార్మికులు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, 40 రోజుల నుంచి అంగన్వాడీ కార్మికులు అయ్యా మాకు జీతభత్యాలు పెంచాలి, నువ్వు పెంచిన నిత్యావసర వస్తు ధరలు ఆకాశాన్నంటనే ధరలకు అనుకూలంగా కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని 40 రోజుల నుంచి రోడ్డు మీద ఉండి పోరాటం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి సమస్యలను పరిష్కరించకుండా తాత్సారం చేయటం అప్రజాస్వామికం. ఇప్పటికే డిమాండ్ చేస్తున్నాం, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీ కార్మిక సమస్యలు పరిష్కరించాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ఉద్యమం ఒక సమరశీల ఉద్యమాన్ని చేపట్టడానికి అంగన్వాడీ కార్మికులు, కార్మిక సంఘాలు సిద్ధమవుతారని సందర్భంగా తెలియజేస్తారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలే అమలు చేయమని తమ న్యాయమైన డిమాండ్ల కోసం 40 రోజులుగా రోడ్లు ఎక్కినటువంటి మహిళల పట్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా కర్కశంగా వ్యవహరిస్తుంది. ఫలితంగా ఇప్పటికే 8 మంది అంగన్వాడీ కార్మికులు చనిపోయారు. వాళ్ళు చనిపోలేదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్లక్ష్యం ఫలితంగా వాళ్ళు హత్య చేయబడ్డారు ఈ ప్రభుత్వం వల్ల. ఇకనైనా ఈ కర్కశ ప్రభుత్వం న్యాయంగా ఆలోచించి వాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు చేయాలి. మరో ప్రక్కన మహనీయుడు అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహాన్ని నేను స్థాపించాను, నేను ప్రపంచ రికార్డు సృష్టించానని చెప్తున్నాడు. రెండో ప్రక్కన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినటువంటి సామాజిక న్యాయం, మహిళల న్యాయం, వీటన్నిటినీ కూడా 125 అడుగుల లోతును పాతేసినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లుతుంది. కాబట్టి ఇకనైనా మాటలు కట్టిపెట్టి, నిర్లక్ష్యాన్ని, ఈ అహంకారాన్ని కట్టిపెట్టి తక్షణం ఆ అంగన్వాడీ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేదానికోసం పూనుకోకపోతే మొత్తం రాజకీయ పార్టీలు, ట్రేడ్ యూనియన్లు, ప్రజా సంఘాలన్నీ కూడా ప్రత్యక్షంగా వీళ్ళ పోరాటానికి మద్దతుగా ప్రత్యక్షంగా రంగంలోకి దిగుతుందని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
40 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా 1,06,000 మంది అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు సమ్మె చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తుడు వ్యవహరిస్తున్నది. సమ్మె పరిష్కారానికి తక్షణమే చర్యలు చేపట్టాలని కోరుతున్నాం. అదే గొంతెమ్మ కూడా కోరలేదు. 2019 ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీకి ఇచ్చిన ఏవైతే హామీలు ఉన్నాయో హామీలు అమలు చేయమని మాత్రం డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళకి రిటైర్ అయిపోయిన తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం 5 లక్షల గ్రాట్యుటీ ఇవ్వమని కోరుతున్నారు. అదేవిధంగా 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వమని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ కన్నా ఎక్కువ 1000 రూపాయలు అదనంగా వేతనం ఇస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఆ 1000 రూపాయలు అదనంగా వేతనం ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి పంతాలకు పట్టింపులు పోకుండా అంగన్వాడీ సమస్యల పరిష్కారానికి ముందుకు రావాలని, వాళ్ళ మీద ఎస్మా చట్టాలను ప్రయోగించడం చాలా దారుణం, దాన్ని ఎట్లే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న కాలంలో కార్మిక సంఘాలు, కార్మిక రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకంగా పెద్ద ఎత్తున అంగన్వాడీలకి సంఘీభాగంగా మద్దతుగా ఆందోళన చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం.
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మేము 40 రోజుల నుంచి ఇక్కడ మేము అందరం కూడా సమ్మె చేస్తున్నాము. మా ఓట్లు వేయకుండానే మీరు ముఖ్యమంత్రిగా అక్కడ కుర్చీలో కూర్చున్నారా? మేము ఓట్లేస్తేనే కదా మీరు ముఖ్యమంత్రిగా గెలిచారు. అక్కడ ఒక రోజు రెండు రోజులు కాదండి, మేము మీ కంటికి అసలు కనిపించట్లేదు అనుకుంటున్నాం మేము. మీరు ఇదే మొండి వైఖరితో ఉంటే అంతకన్నా మొండి వైఖరి, మీకన్నా మొండి వాళ్ళు అంగన్వాడీ కార్యకర్తలు. మీరు గత చరిత్రలన్నీ తిరగేసి చూపించుకోండి. మీ తొత్తులతో మీరు చెప్పించే సమాధానాలు మాకు సవ్యంగా చెప్పించట్లేదు. మీరు రండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు సీఎం గా మీరు రండి కుర్చీలోకి, మీరు వచ్చి మీడియా ముందుకు ప్రకటన చేయండి. అంగన్వాడీ కార్యకర్తలకి కనీస వేతనం 26,000 ఇవ్వాలని గట్టిగా కోరుతున్నాము. దీన్ని ఇంతటితో ఆపేది లేదండి. మీకే సూటిగా చెప్తున్నామండి, మేము ఎవరికి మధ్యలో మాకు తొత్తులు లేరు, మీకున్నారు కానీ తొత్తులు. మేము ఏ తొత్తులకి చెప్పాల్సిన పని లేదు, మేమే మీకు డైరెక్ట్ గా చెప్తున్నాం. మీరే రండి మా ముందుకి, మీడియా ముందుకు రండి, మా గురించి మాట్లాడండి. మీకు అసలు ఓటేసామా లేదా? మేము వేయబట్టే మీరు అక్కడ కుర్చీలో కూర్చున్నారు. కాబట్టి మీరు దీన్ని పరిగణలోకి తీసుకుని 40 రోజులు ఏ గవర్నమెంట్ ఎంత దారుణంగా చూడలేదండి అంగన్వాడీ కార్యకర్తల్ని. అందరూ అక్కలు చెల్లెమ్మలు అన్ని చెప్పి మీరు మమ్మల్ని మోసపూరితమైన మాటలతో మమ్మల్ని మోసపరుస్తున్నారు. ఇక ఈ విధంగా మీ మోసాలని ఏ ప్రజలు కూడా మీ సహించరండి. మీ మోసాలన్నీ కూడా త్వరలో ఎంతో దూరంలో లేదండి, ముందున్న ముసలి పండగ మీకు ఈ మోసాలన్నీ మీ మోసాలను మీకే తిప్పికొట్టి ఆ మోసంతోనే మిమ్మల్ని గద్దె దించుతారని ఘంటాపథంగా చెప్తున్నామండి అంగన్వాడీ కార్యకర్తలు. ఈ రోజు రాస్తారోకా చేశామండి. మొత్తం కూడా ట్రాఫిక్ అంతా ఆఫ్ చేసాము. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా తీవ్రంగా ఉంటాయని జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరించుతున్నామండి అంగన్వాడీ కార్యకర్తల తరపున. ఆయన ఆలోచించాలి, ఆయన తిరగడం కాదు, అక్కడ కూర్చుని చూడటం కాదు. మీరు ఏ రిపోర్ట్లన్నా తెప్పించుకోండి, మీరు రావాలి మీడియా ముందుకి, మీరు మాట్లాడాలి, మీరు చెప్పాలి ఏది చెప్పినా. మాకు సజ్జలా వద్దు, బొత్స వద్దు, ఎవరో వద్దు.
మేము అంగన్వాడీ టీచర్ని. మేము ఈ రోజుకి 40వ రోజు నుంచి సమ్మె చేస్తున్నాము. ఈ రోజు సమ్మెలో భాగంగా రాస్తారోకో నిర్వహిస్తున్నాము. సీఎం గారిని మేమేం గొంతెమ్మ కోరిక అడగలేదు కదండి. కనీస వేతనం 26,000 అడిగాం. మా మీద ఎస్మా చట్టాన్ని విధించారు. ఎస్మా చట్టం అంటే అత్యవసర పరిస్థితుల్లో విధించేది. మేము ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించారా మరి మా మీదకు విధించడానికి?
కాబట్టి వెంటనే మాకు కనీస వేతనం 26,000 ఇచ్చే వరకు మేము ఈ పోరాటాన్ని ఆపము. బటన్ నొక్కి మిమ్మల్ని గద్దెక్కిచ్చాము, అదే విధితో మేము బటన్ నొక్కి మిమ్మల్ని గట్టి దించుతాం. జాగ్రత్త.